ప్రముఖ కవి, అంతర్జాతీయ కీర్తి గడించిన గుంటూరు శేషేంద్ర శర్మ గారి చిత్రపటాన్ని తోటపల్లి గూడూరు గ్రంథాలయంలో ఆవిష్కరించారు. మంగళవారం ఉదయం రచయితలు పాల్గొన్న ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కుమార్ రాజా గారు ఈ చిత్రపటాన్ని ఆవిష్కరించి ఉపన్యసించారు. ముందుగా స్థానిక ఎంపీడీఓ, చిత్తూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షులైన పలమనేరు బాలాజీ గారు చిత్రపటాన్ని వారికి అందజేశారు. అనంతరం అందరూ నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుమార రాజా గారు మాట్లాడుతూ స్వగ్రామమైన తోటపల్లి గూడూరులో వారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం అరుదైన సంఘటనగా పేర్కొన్నారు. అంతేకాకుండా గ్రంథాలయంకు శేషేంద్ర గారి పేరు పెట్టేందుకు కూడా అధికారికంగా కృషి చేయాలని కూడా అన్నారు. జిల్లాలోని రచయితలు దాదాపు 150 పుస్తకాలు గ్రంథాలయంకు బహుమానంగా, అంటే చరిత్ర, వ్యాసము, కథ, కవిత లాంటి 150 పుస్తకాలు అందజేయటం కూడా అభినందనీయమని పేర్కొన్నారు. పలమనేరు బాలాజీ గారు మాట్లాడుతూ ప్రఖ్యాతిగాంచిన శేషేంద్ర శర్మ గారి స్వగ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకమన్నారు. ఈ కార్యక్రమంలో తాను ఇక్కడ ఎంపీడీఓగా ఉంటూ పాల్గొనటం కూడా మరింత ఆనందమని, గొప్ప అనుభూతి అని, మరవలేని విషయమని కూడా ఆయన ఆనందం వ్యక్తపరిచారు. ఇలాగే వారి సాహిత్యాన్ని కూడా ప్రజల్లోకి, ముఖ్యంగా యువతరానికి తీసుకెళ్లేందుకు కూడా జిల్లా రచయితలు కృషి చేయాలని కూడా ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ సంస్థ కార్యదర్శి కుమార్ రాజాతో పాటు చిత్తూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు తోటపల్లి గూడూరు ఎంపీడీఓ పలమనేరు బాలాజీ, నెల్లూరు జిల్లాకు చెందిన కవులు ఈతకోట సుబ్బారావు, పాతూరి అన్నపూర్ణ, గోవిందరాజుల సుభద్రాదేవి, పెరుగు రామకృష్ణ, అవ్వారు శ్రీధర్బాబు, పాయసం సుబ్రహ్మణ్యం, గుండాల నరేంద్రబాబు, బొగ్గవరపు శ్రీమన్నారాయణ, టేకుమళ్ళ వెంకటప్పయ్య, గ్రంథాలయ అధికారి మనస, శేషేంద్ర శర్మ గారి కుటుంబ సభ్యులు సుబ్రహ్మణ్యం గారు, శశిధర్ గారు తదితర గ్రామస్తులు, గ్రామ ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరూ కూడా శేషేంద్ర గారి సేవలను, వారి కృషిని కొనియాడారు, వారికి నివాళులర్పించారు. గొప్ప సాహితీ కార్యక్రమం మండలంలో జరగటం కూడా గ్రామస్తులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కూడా చాలా ఆనందం వ్యక్తపరిచారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మనందరం కూడా తోటపల్లి గూడూరులో ప్రస్తుతం ఉన్నాం. తోటపల్లి గూడూరు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఒక మహాకవి, ఒక విశ్వకవి, తెలుగు కవిత్వాన్ని అంతర్జాతీయకి తీసుకుపోయిన గుంటూరు శేషేంద్ర శర్మ గారి నివాసం ఉన్న ఊరు, వారి జన్మస్థానం. ఈరోజు ఆ గ్రామంలో ఉన్నాం. ఆ గ్రామంలో కూడా మనం ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపడుతున్నాము. అది కూడా ఏమిటంటే జిల్లా గ్రంథాలయంలో, అంటే వారి సొంత ఊరిలో జిల్లా గ్రంథాలయానికి వారు పేరు పెట్టాలా అనే ఒక అభిప్రాయంతో ముందుగా వారి చిత్రపటాన్ని ఇక్కడ మనం ఆవిష్కరించాము. అలాగే నెల్లూరు జిల్లా రచయితలు, కవులు, సాహితీవేత్తలు, పండితులు అందరి చెందిన పుస్తకాలు కూడా గ్రంథాలయంలో ఉండాలని వారి కుటుంబ సభ్యులు వారి సాహిత్యంతో పాటు జిల్లా వారి సాహిత్యాన్ని కూడా ఇక్కడ ఈ గ్రంథాలయానికి అందిస్తున్నారు. అలాగే ఒక మంచి కార్యక్రమానికి ఉత్తరోత్తర కూడా ఇక్కడే మనం ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించాలా, గుంటూరు శేషేంద్ర శర్మ గారి కవిత్వంతో పాటు వారు తీసుకెళ్లిన అంతర్జాతీయ స్థాయితో పాటు ఈ గ్రామంలో కూడా మనం ఈ గ్రంథాలయానికి కూడా వారి పేరు పెట్టాలని ఒక గట్టి అభిప్రాయంతో చేస్తున్న కృషిలో నాందిగా ఇది మొదటగా చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించేదానికి కూడా స్ఫూర్తి కానివ్వండి, ప్రేరణ కానివ్వండి, చిత్తూరు జిల్లా రచయితల సంఘం అధికారి అక్కడ నోడల్ అధికారిగా ఉండి ఇక్కడ తోటపల్లి గూడూరు ఎండిఓగా బదిలీ అయి వచ్చిన ఎన్నికైన నేపథ్యంలో పలమనేరు బాలాజీ గారు ఒక ప్రేరణతో మనం ఈ కార్యక్రమం చేపడుతున్నాము. అలాగే అడగగానే మాత్రం మన జిల్లా గ్రంథాలయ కార్యదర్శి గారు కుమార్ రాజా గారు అనుమతించారు. వారు ఎంత ఒత్తిడిలో ఉన్నప్పటికీ, ఈరోజు జూమ్ మీటింగ్ ఉన్నప్పటికీ కూడా వారు స్వయంగా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి మనకు సహకరించారు. అలాగే మిత్రులు మన అవార్డు శ్రీధర్ బాబు గారిని, వెంకటప్పయ్య గారిని, ఇక్కడ రామకృష్ణ గారివ్వండి, మానస గారు ఇక్కడ ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారండి. ఎందుకంటే వారు జిల్లా గ్రంథాలయ అధికారి సహకారంతో మండల అధికారిగా ఉంటూ ఇక్కడ బాగా కృషి చేస్తున్నారు. అలాగే అన్నికన్నా ముఖ్యమైనటువంటి గుంటూరు శేషేంద్ర శర్మ గారి సోదరుని కుమారులు వారిద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. వారిద్దరు కూడా ఇక్కడ ఒక విఆర్గా పనిచేస్తున్నారు, ఒక ప్రైవేట్ సంస్థలో ఒక అధికారిగా పనిచేస్తున్నారు. వీరందరి నేపథ్యంలో మనం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడు ఈ కార్యక్రమం గురించి మన జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కుమార్ రాజా గారు నాలుగు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. నమస్తే.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన తోటపల్లి గూడూరు శాఖ గ్రంథాలయంలో ప్రముఖ కవి, అభ్యుదయ కవి, మన రాష్ట్రంలోని దేశవ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర కవిత్వానికి, సాహిత్యానికి గొప్ప పేరు తీసుకున్న శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారి వారి చిత్రపటాన్ని మన గ్రంథాలయంలో ఆవిష్కరించుకోవడం మన గ్రంథాలయానికి ఒక కొత్త గుర్తింపు వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సహకారం అందించిన మన స్థానిక ఎండిఓ బాలాజీ గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలు రామకృష్ణ గారు, సుబ్బారావు గారు, వీరందరికీ నమస్కారం. అలాగే గుంటూరు శేషేంద్ర శర్మ గారి కుటుంబ సభ్యులు కూడా ఆ సంస్థ ధన్యవాదాలు తెలుపుతున్నాను. వారు రచించిన పుస్తకాలు ఈ గ్రంథాలయంలో స్థానికంగా ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అలాగే జిల్లా గ్రంథాలయంలో కూడా సెంట్రల్ లైబ్రరీలో పెట్టడానికి కూడా మేము చొరవ తీసుకుని ఏర్పాటు చేస్తాము. ఈ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే మిగతా పుస్తకాలు కూడా జిల్లాలో రాష్ట్రంలో కూడా అందుబాటులో ఉండడానికి అన్ని పుస్తకాలు వారికి పెడతాము. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఆ సంస్థకు ధన్యవాదాలు తెలుపుతూ వారి పేరుతో మంచి కార్యక్రమాలు ఇక్కడ చేయడానికి భవిష్యత్తులో గ్రంథాలయ వారోత్సవాల సమయంలో అయితే బాగా కార్యక్రమాలు చొరవ తీసుకుంటామని.
సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. శేషేంద్ర శర్మ గారితో చివరి దశాబ్దంలో చాలా సాన్నిహిత్యంగా మెలిగే అవకాశం కలగడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. 2007లో వారు మరణించిన తర్వాత ఆ రోజుల్లో నేను గ్రీస్ దేశం వెళ్ళినప్పుడు గ్రీస్ దేశ సాహిత్యకారులందరూ మొదట అడిగిన ప్రశ్న శేషేంద్ర గారు ఎలా ఉన్నారు అనేసి. ఆ దేశంలో ఆక్టోవియో పాజ్ లాంటి ప్రసిద్ధ కవిని కలిసిన తెలుగు కవిగా శేషేంద్ర గారు మనందరికీ సుపరిచితులు. అలాగే చెక్ రిపబ్లిక్ లాంటి అనేక దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ తెలుగు కవిగా వారు పర్యటించిన వారి గురించి అడగడం జరుగుతుండేది. చివరి దశాబ్దంలో జ్ఞాన్బాగ్ ప్యాలెస్లో వారిని అనేక సార్లు కలిసి వారి సాన్నిహిత్యాన్ని పొందడమే కాకుండా నా మొదటి పుస్తకం వెన్నెల జలపాతంకి కూడా వారి చేత ముందు మాట రాయించుకునేటువంటి ఒక మహా అవకాశం నాకు కలిగింది. ఈరోజు కూడా వారి సాహిత్యం పట్ల వారి గురువుగా భావించే నేను ప్రతి అడుగు వేస్తుండడం జరుగుతుంది. ఈరోజు వారి జన్మస్థానం కాదు కానీ వారు పుట్టింది నాగరాజుపాడులో. అయితే వారి ప్రసిద్ధమైనటువంటి సొంత ఊరు, సొంత గ్రామం కాబట్టి ఇక్కడ ఈ శాఖ గ్రంథాలయంలో వారికి సంబంధించిన ఇటువంటి కార్యక్రమం జరగడం ఒక మంచిది, శుభ పరిణామం. పాశ్చాత్య దేశాల్లో మహాకవుల జ్ఞాపకాలను చాలా భద్రంగా పదిలపరిచి ఉన్నారు. తెలుగులో మనకి అటువంటి అవకాశం లేకుండా ఉంటుంది. కనీసం శేషేంద్ర గారితో ఇది వాటి నుంచి మొదలవ్వాలని చెప్పేసి ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు అవ్వారు శ్రీధర్ బాబు. నేను ఇదే మండలంలో 15 సంవత్సరాల నుంచి టీచర్గా పనిచేస్తున్నాను. ఒక 4 ఇయర్స్ ఇక్కడ మండల రిసోర్స్ పర్సన్గా కూడా పనిచేశాను. మన వాళ్ళకి తెలుసు, ప్రతి సంవత్సరం మండల అభివృద్ధి పథకం అని చెప్పి ఒకటి ఏర్పాటు చేస్తారు విద్యా సంవత్సరంలో. దానికి సంబంధించి ఇక్కడ లోకల్ విశేషాలు చాలాసార్లు రాయాల్సి వస్తుంది. అప్పుడు చాలా గర్వంగా రాసేవాడిని. ఇక్కడ గుంటూరు శేషేంద్ర శర్మ గారి జన్మస్థలం ఇది, తోటపల్లి గూడూరు అని చెప్పి రాసేవాడిని. ఆ విధంగా మాకు మంచి అనుభవం ఉంది. తర్వాత వాళ్ళ అన్న కొడుకు కూడా మంచి ఇంతకు ముందు నుంచి మంచి మిత్రబంధం ఉంది. ఈ రోజు ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ జరపడం చాలా గొప్ప విషయం. ఇంకా భవిష్యత్తులో వారిని ఉద్దేశించి అనేక కార్యక్రమాలు జరగాలని చెప్పి కోరుకుంటున్నాను.
సోదరుడు అన్నపూర్ణ గారు మాట్లాడుతున్నారు.